అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. రాజకీయాలు ఎలా ఉండాలి అంటే స్నేహబద్ధంగా ఉండాలి. రాజకీయాలు ఎలా ఉండాలి అంటే ఉపయోగకరంగా ఉండాలి. రాజకీయాలు ఎలా ఉండాలంటే అభివృద్ధి పదం వైపు రాష్ట్రం నడిచే విధంగా ఉండాలి. రాజకీయాలు ఎలా ఉండాలంటే సన్నిహితంగా ఉండాలి. రాజకీయాలు ఎలా ఉండాలంటే ప్రజలు మెచ్చుకోతగ్గనివిగా ఉండాలి కదా, అంతే కదా. అలాంటి సిచ్యువేషనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు గతంలో రాజకీయాలు చేసేవాళ్ళు. ఎస్, రాజశేఖర్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు స్నేహితులు. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఇద్దరు ఒకే రూమ్లో ఉండేవాళ్ళు. ఇది అందరికీ తెలిసిన విషయమే. చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడడం జరిగింది, రాజశేఖర్ రెడ్డి గారు కూడా బ్రతికున్నప్పుడు మాట్లాడడం జరిగింది. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడైతే పుట్టిందో, అంటే రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్లో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఒక ఆరోగ్యకరమైన రాజకీయాలు జరిగేవి, ఒక నిబద్ధతో కూడినటువంటి రాజకీయాలు జరిగేవి, ఒక హుందాగలైనటువంటి రాజకీయాలు జరిగేవి. ఇప్పుడు మన అన్న ఏమంటాం, అన్నని జగన్మోహన్ రెడ్డి గారైనా అందం, మనము వేరే పేర్లు పెట్టి పిలద్దు, మనకు అలాంటి రైట్స్ లేవు. జగన్మోహన్ రెడ్డి గారైనా అందం. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ పార్టీని పెట్టారో, జగన్మోహన్ రెడ్డి గారు కూడా పెట్టలేదు అనుకోండి వైఎస్ఆర్సీపీ పార్టీ, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీని గుంజుకున్నారో అప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో కక్ష సాధింపు రాజకీయాలు, రౌడీజపు రాజకీయాలు, వేధింపు రాజకీయాలు, జైల్లో పెట్టే రాజకీయాలు, కుల రాజకీయాలు, మత రాజకీయాలు, హిందూ ముస్లిం క్రిస్టియన్ రాజకీయాలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఎస్, ఇది ఎవరు మెచ్చుకోదగ్గ రాజకీయము? ఇది మంచి పరిణామమేనా? ఇది మంచి రాజకీయమేనా? కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు చూడండి ఎంత సన్నిహితంగా ఉన్నారు చూడండి. ఇవి చూస్తుంటే అబ్బా, నా ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు ఇంత మంచి రాజకీయాలు జరిగేవా ఈ విధంగా రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు. ఇంకొక వీడియో చూపిస్తాను మీకు, ఇది చూడండి.
రాజశేఖర్ రెడ్డి మేమిద్దరు కలిసి బాగా తిరిగాం.
చూడండి ఎంత ఎంత మంచిగా నవ్వుకుంటున్నారు ఇద్దరు. రాజకీయాలు రాజకీయాలేనండి. ఎప్పుడైనా రాజకీయం చేశామా, ప్రజలకు ఉపయోగపడిందా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేశామా, రాష్ట్రానికి తీసుకురావాల్సినటువంటి నిధులు తెచ్చుకోగలిగామా, రాష్ట్రం నుంచి ఎగుమతి చేయాల్సినటువంటి నిధులు ఎగుమతి చేయగలిగామా, ఆ అంశం పైన దృష్టి పెట్టి that's enough, అక్కడికి ఓకే. తర్వాత ఫ్రెండ్షిప్ is friendship, అది రాజకీయం అంటే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పట్ల జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తిస్తున్నది రాజకీయం కాదు. ఎస్, రాజకీయం కాదు. నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి అలవాట్లు జగన్మోహన్ రెడ్డి గారికి రాల.
రాజారెడ్డి గారి అలవాట్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చాయి. తాతగారి అలవాట్లు ఎప్పుడైతే అందిపుచ్చుకున్నాడో అదే విధంగా ప్రవర్తించడం జరుగుతుంది. ఎస్, ఎవరి మాట వినడు, ఎవరిచ్చిన సలహాలు తీసుకోడు, నలుగురిలో తిరగడు, నలుగురు అభిప్రాయాలు తీసుకోడు. తనకు నచ్చినటువంటి ఒక క్వార్టరీ ఒక 10 మందో 11 మందినో చుట్టూ చేర్చుకొని వాళ్ళు చెప్పింది వింటూ ఈయనకి నచ్చింది చేస్తాడనమాట. అందుకనే ఇష్టానుసారంగా డబ్బులు ఖర్చు పెట్టేసి, ఇష్టానుసారంగా ప్యాలెస్లు కట్టేసి, ఇష్టానుసారంగా మందు బ్రాండ్లు దించేసి, ఇష్టానుసారంగా ఇసుక ధరలు పెంచేసి, ఇష్టానుసారంగా పేదవాడి కడుపు కొట్టేసి, ఇష్టానుసారంగా రాష్ట్రాన్ని దోచేసి నాశనం చేసేసాడు గత 5 సంవత్సరాలు మన ఆంధ్రప్రదేశ్ని. నిజంగా చెప్తున్నా, రాజశేఖర్ రెడ్డి గారు ఈ టైంకే బ్రతికుండుంటే, ఇప్పుడు వరకే బ్రతికుండుంటే రాజకీయాలు వేరే లెక్కుండేవి. ఒకవేళ ఆంధ్ర తెలంగాణ విడిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చినా వీళ్ళిద్దరూ స్టిల్ ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారికి పోటీగా రాజశేఖర రెడ్డి గారు కానీ ఉండుంటే ఈ పాటికి రాష్ట్రంలో పోటా పోటీగా అభివృద్ధి జరిగేది. ఎట్లా అభివృద్ధి జరిగేదంటే, అరే రాజశేఖర రెడ్డి ఇంత మాదిరిగా అభివృద్ధి చేశాడు, నాకున్న ఎక్స్పీరియన్స్తో నేను అభివృద్ధి చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, అరే చంద్రబాబు నాయుడు గారు ఇంత మంచిగా అభివృద్ధి చేశాడు, ఇన్ని కంపెనీలు వచ్చాయా చంద్రబాబు నాయుడు గారు చెప్తే, అరే నేను చెప్తే ఎందుకు రావు అని చెప్పేసి రాజశేఖర రెడ్డి గారు గుంజుకొచ్చేది. సో ఆంధ్రప్రదేశ్ ఎప్పుడో అభివృద్ధి చెందేది. రాజశేఖర రెడ్డి గారు బ్రతికే ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి అకృత్యాలకి ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారిని తన్ని తరిమేసేవాడు. నిజం, సారీ ఫర్ that, ఇంటి నుంచి బయటికి పంపించేవాడు. అలా చేస్తున్నాడు. ఇందాక వీడియోలో చూసాం కదా, రప్ప రప్పని నరికేయడం బయట చెప్పకూడదు, చీకట్లో చేసేసి పొద్దున్నెళ్ళి పరామర్శించేయాలి అని చెప్పేసి చెప్తున్నాడు. దీన్ని బట్టి ప్రజలకు ఏమర్థమవుతుంది అంటే, వైఎస్ఆర్సీపీలో జరుగుతున్న మర్డర్లన్నీ మీరే చేశారా అంటే నా డౌటు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని మర్డర్లు చేసేసి పొద్దున్నెళ్ళి పరామర్శించేసి అది రాజకీయం చేసేసి కూటమి ప్రభుత్వం మీద తోస్తున్నారా? ఇది ఒక పెద్ద డౌట్గా మిగిలిపోయింది ప్రజలకు. మరి దీనికి మరి సమాధానము కార్యకర్తలే చెప్పాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి, లేకపోతే మాట్లాడినటువంటి పేరునే నాన్నగారు చెప్పాలి. ఏంది అసలు రాజకీయాలు రాజకీయాలుగానే ఉండే ఒకప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంది. అంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రాజకీయాలు వేరేలా ఉండే, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పూర్తిగా నాశనం అయిపోయి, అరే అసెంబ్లీకి రాడయ్యా, నాకు అర్థమవుతలేదు. అసెంబ్లీకి రావాలి కదా, ప్రజల సమస్యలపైన కూర్చోవాలి కదా, ప్రజల సమస్యలపైన ఫైట్ చేయాలి కదా, ప్రజల సమస్యలు ప్రభుత్వానికి తెలియజేయాలి కదా. అదే లేదయ్యా మనకి.
ఇంకొక మంచి కార్యక్రమం లోకేష్ గారు తీసుకొచ్చారు, దాని గురించి ఎవరు మాట్లాడరే? లోకేష్ గారు నిన్నే అనుకుంటా, అంటే నియోజకవర్గంలో గవర్నమెంట్ స్కూళ్ళు ఎన్ని ఉన్నాయో అన్ని గవర్నమెంట్ స్కూళ్ళు చూసుకొని అందులో బాగా మెరిట్గా చదివే ఒక విద్యార్థులను ఒక స్కూల్ని పిక్ చేసుకొని వాళ్ళకి అసెంబ్లీ సెక్షన్ పెట్టాలని ప్లాన్ చేస్తున్నారట. ఏ విధంగా ఆ స్కూల్లో సమ్ విద్యార్థులు ఎవరైతే బాగా చదువుతున్నారో, ఎవరైతే ఆసక్తిగా ఉన్నారో వాళ్ళని పిక్ చేసుకొని వాళ్ళకి అసెంబ్లీ పెడితే, అసెంబ్లీకి తీసుకొచ్చి అసెంబ్లీలో కూర్చోబెట్టి వాళ్ళతో కూడా అసెంబ్లీ నడిపించగలిగితే ఇక సూపర్, విద్యారంగాలు ఇంకా సూపర్. ఎస్, ఎందుకంటే ఇది ఈ అంశం వల్ల విద్యార్థి అనేవాడు ఖచ్చితంగా చదువుతాడు. విద్యార్థి అనేవాడు అరే నేను అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీలో మాట్లాడాలి, నా ఊర్లో ఉన్నటువంటి సమస్యలేంటి, నా మండలంలో ఉన్నటువంటి సమస్యలేంటి, నా వార్డులో ఉన్నటువంటి సమస్యలేంటి, నా పంచాయతీలో ఉన్నటువంటి సమస్యలేంటి, అన్నిటికంటే ముఖ్యంగా నా నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పనితీరు ఏ విధంగా ఉన్నాయి, నా ఎమ్మెల్యే ఎలా పనిచేస్తున్నాడు, నా మంత్రి ఎలా పనిచేస్తున్నాడు, నా ఎంపీ ఎలా పనిచేస్తున్నాడు, ఇవన్నీ ఆ విద్యార్థి తెలుసుకోగలుగుతాడు. తెలుసుకోవడం వల్ల ఆ విద్యార్థికి ఒక అవగాహన కలుగుతుంది. ఆ అవగాహన ద్వారా అదే తీసుకొచ్చి అసెంబ్లీలో మాట్లాడితే ఎంత మంచిగా ఉంటుంది. లోకేష్ గారి ఐడియాకి హ్యాట్సప్. ఎస్, వైఎస్ఆర్సీపీ పార్టీలకు అడుగుతున్నా, మీ జీవితంలో చేశారా ఇలాంటి ఆలోచన? చేశారా మీ జీవితంలో? ఎప్పుడు దోచామా దాచామా దోచామా దాచామా తప్ప మరి వేరే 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 అంశమే లేదు. ఎవడైనా ఎదురు తిరిగితే రప్ప రప్ప నరికేయండి, చీకట్లో నరికేయండి, పొద్దున్నెళ్ళి పరామర్శించేసేయండి. ఇలాంటి ఆలోచనలు ఎవరికైనా వచ్చినాయా? That is Lokesh, that is Chandrababu Naidu, that is కూటమి ప్రభుత్వం. అర్థమైంది అనుకుంటా. ఈ వీడియోపై మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.